హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు పులిహోర రెసిపీ ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. నేను ఏ విధంగా చేస్తానో ఈ వీడియోలో అయితే చూడండి. ఎండ్ వరకు వీడియోని అయితే తప్పకుండా చూడండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా మాత్రం రైస్ని మనం మంచిగా 3 టైమ్స్ కడుక్కోవాలి. మంచిగా 2-3 టైమ్స్ కడుక్కున్న తర్వాత రైస్ అయితే బాగా మెత్తగా కాకుండా మంచిగా పులిహోర మిక్స్ చేసే విధంగా మంచిగా ఈ విధంగా రైస్ అయితే చేసుకోవాలి. ఈరోజు శ్రీరామనవమి స్పెషల్గా నేనైతే పులిహోర చేశాను. చూడండి, చింతపండుని అయితే మనం కొంచెంసేపు నానబెట్టుకుంటాం కదా, నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం వడగట్టుకోవాలి. ఎందుకంటే పీచు కానీ ఎక్కడైనా గింజ కానీ ఉంటే, ఇది దేశవాళీ చింతపండు అండి, అందుకే మధ్య మధ్యలో గింజలు కూడా వస్తాయి. షాప్లో కొన్నది కాదు. స్టెయినర్ తోటి మొత్తం చింతపండు పులుసు అయితే మొత్తం తీసేసిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు, పచ్చిమిర్చి, మిరియాల పొడి, కరివేపాకు, ఒక పావు నూనె పోసుకోవాలి. కొంచెం కల్లుప్పు వేసి ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇందులో ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు పులుసు మంచిగా చిక్కబడేదాకా మసలు పెట్టుకోవాలి. ఇప్పుడు మన రైస్లో కొంచెం ఆయిల్ వేసి ఒకసారి అయితే కలిపి పెట్టుకుందాం. చూడండి, పులుసు మాత్రం మసులుతుంది. మంచిగా చిక్క దగ్గరికి అయ్యే వరకు మనం వేసినవన్నీ ఆ పులుసులో అబ్జర్వ్ అయ్యే వరకు మసలు పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పులిహోరకు పోపు వేసుకోవాలి. అక్కడ పులుసు రెడీ అవుతుంది కదా, అంత టైంలో మనం ఇక్కడైతే పోపు అయితే రెడీ చేస్తున్నా. పోపులో మాత్రం 3 పావులు నూనె అయితే పోసిన. ఇప్పుడు ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకుంటా. ఇందులో మినపప్పు శనగపప్పు కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయట్లేదు. మీరు కావాలంటే వేసుకోండి. కొంచెం మెంతులు, ఒక పించు మందం అయితే మెంతులు వేస్తున్నాను. ఇప్పుడు పల్లీలు వేసుకుంటున్నా. మంచిగా సిమ్లో పెట్టుకొని పల్లీలను వేగనీయాలి. హై స్పీడ్లో పెడితే మాడిపోతాయి. మనము సిమ్లో పోపు పెట్టుకుంటే మంచి పోపు మంచి వాసన వస్తుంది వీటికి. ఇప్పుడు పల్లీలు కూడా వేగిపోయి చిటపట అంటున్నాయి. ఇప్పుడు ఇందులో 4 ఎండుమిర్చి వేస్తున్నా. ఎండుమిర్చి తుంచకుండా అలా వేస్తున్నా, ఎందుకంటే మా వాళ్ళకి ఇట్లా వేస్తేనే ఇష్టం, కొరుక్కొని తింటూ ఉంటారు కాబట్టి బాగా టేస్ట్ అనిపిస్తాయి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా మంచిగా వేగిపోయి చూడు, ఆయిల్ కూడా కలర్ మారిపోయింది. ఇప్పుడు కరివేపాకు అయితే వేసుకుంటున్నా. హడావిడిగా పోపు మాడబెట్టుకోవద్దండి, నిదానంగా చేస్తేనే పోపు కుదురుద్ది, మంచిగా స్మెల్ బాగా వస్తుంది. మన పోపు స్మెల్ ఎంత బాగా వస్తే పులిహోర ఎంత బాగుంటుంది.
ఇప్పుడు ఇందులో పసుపు వేస్తున్నా. అప్పుడు కొంచెం వేసినా ఇప్పుడు కొంచెం వేస్తున్నా, ఎందుకంటే పులిహోర ఎల్లో కలర్లో కనిపిస్తేనే చాలా బాగుంటుంది. పసుపు ఎంత తిన్నా పర్లేదండి, ఎందుకంటే పసుపు యాంటీబయాటిక్ కాబట్టి మనం ఎంత వాడుకున్నా ప్రాబ్లం అయితే ఏముండదు. చూడండి, ఇప్పుడు మనం మరగబెట్టిన పులుసు ఉంటుంది కదా, ఆ పులుసు ఈ పోపులో వేసుకుంటున్నా. పోపు వేడిగా ఉన్నప్పుడు పులుసు చల్లగా ఉండాలి, పులుసు చల్లగా ఉన్నప్పుడు పోపు వేడిగా ఉండాలి. ఏదైనా ఒకటైతే చల్లగా ఉండే విధంగా చూసుకొని చూడండి, ఇప్పుడు మొత్తం కలుపుకుంటున్నా. ఇప్పుడు కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది కాబట్టి ఇంకొంచెం ఉప్పు వేసి కలుపుతున్నా. అంతే అండి, ఫైనల్గా మాత్రం పులిహోర పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న రైస్ కొంచెం ఆయిల్ వేసి కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఆ రైస్లో ఈ పులిహోర పులుసు కొంచెం వేసుకొని ఎంత పడుతుందో అంతవరకు వేసుకొని కలుపుకుందాం. ఒక్కసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ, తక్కువ పడుతుంటే ఇంకొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుందాం. గరిటెతో కలపడానికి వీలు పడదు, చెయ్యి అయితే మంచిగా అంతా రైస్ అంతా కలుస్తుంది. చూడండి కలర్ ఎంత బాగా వచ్చిందో పులిహోర, ఎంత బాగుంటుందంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఇందులో పోపులో కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. చూడండి పులిహోర ఎంత చక్కగా ఉందో, మనకు గుడిలో పెట్టే ప్రసాదం లాగా చాలా బాగుంటుందండి పులిహోర. ఈ వీడియో మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.